ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, Rajamahendravaram, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. జీవిత చక్రంలో జరిగే ప్రతి సంఘటన జాతక చక్రంలో నిక్షిప్తమే ఉంటుంది. దానిని చూసి చదివి చెప్పి మార్గోపదేశం చేసేవారే మనకి సిద్ధాంతి గారు. జాతక కుండలలో పన్నెండు భావాలు ఉంటాయి, పన్నెండు రాసులు ఉంటాయి, పన్నెండు లగ్నాలు ఉంటాయి. వీటిల్లో మొదటి భావం ద్వారా తనుభావం అంటారు, రెండవ భావం ధనభావం అని అంటారు, మూడవ భావం సోదర భావం అని అంటారు, చతుర్థ భావం మాతృభావం అని అంటారు, పంచమ భావం పుత్రభావం అని అంటారు, షష్ఠ భావం శత్రుభావం అని అంటారు, సప్తమ భావం కలత్రభావం అని అంటారు, అష్టమ భావం ఆయుర్భావం అని అంటారు, నవమ భావం భాగ్యభావం అని అంటారు, దశమ భావం రాజ్యభావం అని అంటారు, ఏకాదశ భావం లాభభావం అని అంటారు, ద్వాదశ భావం వ్యయభావం అని అంటారు. ఈ పన్నెండు భావాల ద్వారా మనకి జీవితంలో సరిపడే అనేక సంఘటనల్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. తెలుసుకునే అవకాశం ఆ దేవదేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా సిద్ధాంతి గారి ద్వారా ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవటానికి, తెలుసుకోండి, ఆచరణలో పెట్టుకోండి, దోషాలుంటే రెమెడీ చేయటానికి కూడా అవకాశం కలిగించుకుంటారని నేను భావిస్తున్నాను. మున్ముందుగా జాతక కుండలలో తనోభావం గురించి తెలుసుకుందాం. ఈ తనోభావం ద్వారా మన ఆత్మ గురించి తెలుసుకోవచ్చు, మన శరీరం గురించి తెలుసుకోవచ్చు, మన రూపు రేఖ విలాసముల గురించి తెలుసుకోవచ్చు, మన వర్ణము గురించి తెలుసుకోవచ్చు, మన తేజస్సు గురించి, మన ఓజస్సు గురించి, మన జ్ఞానం గురించి, విజ్ఞానం గురించి, మన బలాబలాల గురించి తెలుసుకోవచ్చు, మన స్వభావం క్యారెక్టర్ రీడింగ్ తెలుసుకోవచ్చు, సుఖదుఖాలు తెలుసుకోవచ్చు, ముసలితనం గురించి తెలుసుకోవచ్చు, జన్మభూమి, కీర్తి, స్వప్నములు, పర్సనాలిటీ గురించి తనోభావం ద్వారా మనం తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క తనోభావం ద్వారా ఇవి కాక ఇంకా చాలా ఉన్నాయి, నేను క్లుప్తంగానే చెప్పాను. ఇక రెండవది ధనాభావం. ఈ ధనాభావం రెండవది, దీని ద్వారా మనం family, కుటుంబం గురించి తెలుసుకోవచ్చు, education, అతని విద్య గురించి చదువు తెలుసుకోవచ్చు, spiritual resources, తర్వాత material, ధనసంపాదనకు మార్గాన్వేషణా శక్తి తెలుసుకోవచ్చు, ఆహారం స్వీకరించడంలో పద్ధతులు, కంఠధ్వని, వాక్కు, మాట తీరు, Thyroid function, నాలుక, ముఖము, జీవన విధానము, వాగ్ధాటి, విద్య, ఐశ్వర్యము, భోగభాగ్యములు, దాతృత్వము, మారకము, నాసిక, కోమలత్వము, పాండిత్యము, వీటన్నిటి గురించి కూడా తెలుసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చాలామంది దీని ద్వారా తెలుసుకోండి, జీవనయాత్ర సుఖకరంగా చేసుకుంటున్నారని నేను మీకు మనవి చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక భావంలోకి వెళ్ళే ముందర చిన్న మాట, ఇందులో దోషాలు ఏదైనా ఉంటే సిద్ధాంతి గారి ద్వారా చేయించుకోండి. నెక్స్ట్ భ్రాతృభావం, కనిష్ట సోదర సోదరీల గురించి తెలుస్తుంది. ఇందులోనూ ధైర్యం గురించి తెలుస్తుంది. ఆ యొక్క జాతకుని కోపం గురించి, జాతకుని శాంతం గురించి, జాతకుని ఆలోచన చేసే ఉపాయం గురించి, కార్యభారం గురించి, కార్యభారం వహించడం గురించి, ఆభరణములు, సత్ప్రవర్తన, పెద్దలు, వర్ణాశ్రమ ధర్మం గురించి, యుద్ధం గురించి భ్రాతృభావం ద్వారా తెలుసుకోవచ్చు. గురువు, శారీరక బలం, చిత్త చాంచల్యము, మృష్టాన భోజనము, సంపన్న జన్మ, దాసదాసి జనం, మిత్రులు, ఆయువు, చిన్న చిన్న ప్రయాణములు, ఇరుగు పొరుగు వారు, కమ్యూనికేషన్ స్కిల్ మున్నగినవన్నీ కూడా భ్రాతృభావం ద్వారా తెలుసుకోవచ్చు. ఇందులో కూడా మిత్ర నష్టం గురించి తెలుసుకోవచ్చు, కోపం నష్టం గురించి తెలుసుకోవచ్చు, ధైర్యం యొక్క ఉద్దేశం గురించి తెలుసుకోవచ్చు, మన యుద్ధం యొక్క విజయ విజయ అపజయాల గురించి కూడా మనకు తెలుసుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ మాతృభావం. ఈ మాతృభావం చాలా ఇంపార్టెంట్ రోల్ వహిస్తుందండి. ఈ మాతృభావం ద్వారా మన కన్న తల్లి గురించి తెలుసుకోవచ్చు, మన సౌఖ్యం గురించి తెలుసుకోవచ్చు, మన హయ్యర్ education గురించి తెలుసుకోవచ్చు, మనం వాడుతున్న వెహికల్ లాభమా నష్టమా తెలుసుకోవచ్చు, కష్టార్జితం గురించి తెలుసుకోవచ్చు, మన శీలము క్యారెక్టర్ గురించి తెలుసుకోవచ్చు, మన సంపాదన భూమి గురించి తెలుసుకోవచ్చు, మన గృహము, మన సుఖ సంతోషములు, మన మంత్ర సాధన, జప సాధన దీని గురించి తెలుసుకోవచ్చు, వాపి కోప తటాకాదుల గురించి తెలుసుకోవచ్చు, మన గ్రామం గురించి తెలుసుకోవచ్చు, ఈ గ్రామం వీరికి నప్పుతుందా లేదా తెలుసుకోవచ్చు, వ్యవసాయం గురించి తెలుసుకోవచ్చు, పశువృద్ధి గురించి తెలుసుకోవచ్చు, సస్యవృద్ధి గురించి తెలుసుకోవచ్చు, బంధువులు, ప్రైవేట్ లైఫ్ మున్నగనవి అన్నీ వివరంగా తెలుసుకోవచ్చు. ఇక పుత్రభావం, పుత్రభావం గురించి చెప్పాలంటే సంతానం గురించి తెలుసుకోవచ్చు. మన బుద్ధి, మన వివేకము, మన ఉన్నత విద్య, పితృధనము, తండ్రి గారి నుంచి వచ్చిన ధనము, సత్కథా పఠనము, స్త్రీ మూలక ద్ర భాగ్యము, అన్నదాన మనస్తత్వము, గ్రంథ రచన, వంశ పారంపర్య అధికారము, తండ్రి గారి యొక్క పుణ్యము, మనస్సు, దూరదృష్టి, గర్ గర్భము, విద్య, పూర్వజన్మ పుణ్యఫలములు, పాండిత్యము, ప్రజ్ఞ, మనం ఉపాసన చేసే మంత్రము, మన ఉపాసనా దైవము, క్రియేటివిటీ, లవ్, స్పోర్ట్స్, మన ప్రేమ వ్యవహారములు, మన ఆర్థిక ఇబ్బందులు, నష్టములు, ప్రేమిక జీవితం గురించి అన్నీ కూడా పుత్రభావం ద్వారా తెలుసుకోవచ్చు. పుత్రభావం అన్నది విశేషమైనది. దీని ద్వారా ఇంకా చాలా చాలా తెలుసుకోవచ్చు. మన హృదయం గురించి తెలుసుకోవచ్చు. మన యొక్క ఊపిరితిత్తుల గురించి కూడా ఇందులో తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ శత్రుభావం. ఇది ఇంటర్నల్ ఎనిమీస్, ఎక్స్టర్నల్ ఎనిమీస్ గురించి మనం తెలుసుకోవచ్చు. మన అనారోగ్యం గురించి తెలుసుకోవచ్చు. మన అంతర్గత బహిర్గత శత్రువుల గురించి తెలుసుకోవచ్చు. మనకి ఇరుగు పొరుగు వారితో కానీ, అన్నదమ్ములతో కానీ, గురు శిష్యులతో కానీ, భార్యాభర్తల తగాదాల గురించి తెలుసుకోవచ్చు. పేచీలు, పిసినారితనం, నీలాప నిందలు, యాచకత్వము, అన్నదమ్ములతో గొడవలు, దొంగతనము, జీర్ణాశయము, రుణములు, వ్రణములు, సేవలు, పనితనము మున్నగనివి శత్రుభావం ద్వారా తెలుసుకోవచ్చు. ఈ శత్రుభావం ద్వారా విశేషమ విశేషమైన కృషి చేసి ఫెయిల్ అయిన వాళ్ళు గురించి తెలుసుకుని దానికి రెమెడీస్ కూడా తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి శత్రుభావం. నెక్స్ట్ కలత్రభావం గురించి తెలుసుకోవాలంటే ఈ కలత్రభావం గురించి మనము మన యొక్క జెండర్ అంటే మర్మస్థానం గురించి తెలుసుకోవచ్చు, మన వివాహం గురించి తెలుసుకోవచ్చు, మన జీవిత భాగస్వామి, మన వ్యాపార భాగస్వామి, తర్వాత పార్ట్నర్షిప్ బిజినెస్ గురించి కూడా తెలుసుకోవచ్చు. మన భోగము, మన మారకము అంటే మరణము, వ్యాపార భాగస్వామ్యము, అసోసియేట్స్, ద్వికలత్రము, త్రికలత్రము, చతుర్కలత్రము, దాంపత్య సుఖము, దొంగతనము, బుద్ధిమాంద్యము, ధనార్జన, విదేశీ ప్రయాణాల గురించి కూడా తెలుసుకోవచ్చు. సుగంధ ద్రవ్యములు, మర్మస్థానములు, వస్త్రముల గురించి మన కలత్ర భావం ద్వారా తెలుసుకునే అవకాశము ఎంతైనా ఉంది. దీనిలో దోషములు ఉన్నట్టయితే మనం శాంతులు చేసి రెమెడీస్ కూడా పొందే అవకాశం బాగా భగవంతుడు జాతక కుండలోనే ఇచ్చాడు. నెక్స్ట్ అష్టమ స్థానం, దీన్నే ఆయుర్భావం అంటారు. దీని ద్వారా మన ఆయుష్ పెర్ఫెక్ట్గా తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా సెక్స్ జీవితం, లైఫ్, మరణము, మరణ కారణము, మరణము మరణ కారణము, వారసత్వము, సుఖము, సంపద, తగాదాలు, సోమరితనము, దురదృష్టము, మానసిక అస్వస్థత, సైకలాజికల్ డిప్రెషన్స్, అవమానము, పరధనము, పరుల ధనం అపహరించుట, జీవిత భాగస్వామి యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ మున్నగనివి మనం ఆయుర్భావం ద్వారా తెలుసుకునే అవకాశాలు ఈజీగా ఉన్నాయి. జీవిత భాగస్వామి యొక్క చదువు గురించి తెలుసుకోవచ్చు. జీవిత భాగస్వామి యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి కూడా తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అష్టమ స్థానం వలన.
ఆయుర్విచారణ కూడా చేయవచ్చు దీని వలన. ఇక నెక్స్ట్ భాగ్యభావం, ఇది చాలా ముఖ్యమైనదండి. ఇది ఐదవ స్థానం మంత్రస్థానం అన్నట్టయితే ఉపాసనా స్థానం అంటే ఇది కూడా ఉపాసనా స్థానం అవుతుంది. దీని వలన ఆధ్యాత్మిక మరియు భౌతిక అన్వేషణలు మనం చేయవచ్చు. మన తాతగారి గురించి, మన మనవడి గురించి, మన ఉపాసన గురించి, మన పితృభాగ్యం గురించి, మన ధర్మం గురించి, మన పుణ్యం గురించి, తపస్సు గురించి, భక్తి, దయ, తీర్థయాత్ర, దూర ప్రయాణముల గురించి, అంటే అబ్రాడ్ ఛాన్సెస్ కూడా దీని ద్వారా తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి. మన పూర్వజన్మ పుణ్యఫలం గురించి తెలుసుకోవచ్చు. మనం ఏ మంత్రాన్ని ఉపాసన చేయాలో దీని ద్వారా తెలుసుకోవచ్చు. మన విద్యార్చన విద్యార్జన మనం ఏ చదువు చదువుతామో తెలుసుకోవచ్చు. మన సంతానం గురించి కూడా తెలుసుకోవచ్చు. మన ఆచార సంప్రదాయాలు, మన ఆచార సంప్రదాయాల గురించి కూడా తెలుసుకోవచ్చు. మన ఊరువులు మున్నగు వాటిని భాగ్యస్థానం ద్వారా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ రాజ్యభావం, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనం చేసే కర్మ, జీవనము, ఉద్యోగము, అలంకారము, మానము, కీర్తి, వ్యాపారము, అంబిషన్, పవర్, పేరు ప్రఖ్యాతులు, మన దయాగుణము, యంత్రం, మంత్రం. మనం ఏ యంత్రాన్ని పూజ చేయాలో ఉంటుంది, మనం ఏ మంత్రాన్ని పూజ చేయాలో ఉంటుంది. మాతృదేవత గురించి తెలుసుకోవచ్చు, ఔషధాల గురించి తెలుసుకోవచ్చు, మన బోధన, ముద్రాధికారం, మనకి సీల్ పవర్ ఉందా లేదా తెలుసుకోవచ్చు, మన సన్మాన సత్కారాల గురించి తెలుసుకోవచ్చు, మనకి దేవతల ఆశీస్సులు, దేవతల వరముల గురించి తెలుసుకోవచ్చు, మనం చేసుకున్న పుణ్యం గురించి తెలుసుకోవచ్చు, దత్తపుత్రుడు గురించి తెలుసుకోవచ్చు. మున్నగనవి ఈ రాజ్యభావం ద్వారా మనం తెలుసుకునే అవకాశాలు ఎంతైనా ఉంది. ఈ రాజ్యభావం ద్వారా మనకి సన్యాసత్వం స్వీకరిస్తామో లేదో కూడా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ లాభభావం, దీనిని టీం వర్క్, ఫ్రెండ్షిప్, ప్రాజెక్ట్స్ వీటి గురించి తెలుసుకోవచ్చు. లాభం గురించి తెలుసుకోవచ్చు. జ్యేష్ఠ సోదర సోదరీల గురించి తెలుసుకోవచ్చు. మన అత్త మామల గారి గురించి తెలుసుకోవచ్చు. వారి యొక్క ఆస్తిపాస్తులు తెలుసుకోవచ్చు. ధనార్జన, జయము, ఆయువు, స్నేహితులు, వివిధ రకముల ఆదాయములు కూడా గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. అనేక రకాల లాభాల గురించి తెలుసుకోవచ్చు. తండ్రి సోదరుల గురించి తెలుసుకోవచ్చు. అలంకారముల గురించి తెలుసుకోవచ్చు. నగల గురించి తెలుసుకోవచ్చు. ఆర్ట్, చిత్రలేఖనం గురించి తెలుసుకోవచ్చు. లలిత కళలు, పొయ్యెట్టి, మంత్రోపాసన మున్నగనివి లాభభావం ద్వారా తెలుసుకోవచ్చు. మనము ఏ యొక్క పుత్రభావం మనకు లాభభావం ఉందా లేదా, పుత్రులు మనకు సహకరిస్తారా లేదా కూడా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ద్వాదశ భావం అంటారు, దీన్నే వ్యయభావం అంటారు. దీని ద్వారా మనకి ధన వ్యయం గురించి తెలుసుకోవచ్చు, సమయ వ్యయం గురించి తెలుసుకోవచ్చు, శ్రమ వ్యయం గురించి తెలుసుకోవచ్చు. తర్వాత రహస్య శత్రువుల గురించి తెలుసుకోవచ్చు. గత జన్మల గురించి మనం తెలుసుకోవచ్చు. బంధనం అంటే కారాగారం గురించి మనం తెలుసుకోవచ్చు. రుణ విమోచన గురించి తెలుసుకోవచ్చు. మన కలత్ర నష్టము, భార్య నష్టము గురించి తెలుసుకోవచ్చు. స్త్రీ లోలత్వం గురించి మనం తెలుసుకోవచ్చు. మన విదేశీ ప్రయాణముల గురించి తెలుసుకోవచ్చు.
మన ఉద్యోగ విరమణ, సుఖకర్మ, దుఃఖకర్మ తెలుసుకోవచ్చు. మన అహంకారం గురించి తెలుసుకోవచ్చు. మన అధికార పతనం గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. ఇందులో బ్యాడ్ గ్రహం ఉన్నట్టయితే అధికార పతనం అవుతుంది. మన అనారోగ్యం, మన ఖర్చు, దుష్కార్యములు, పాపము, మన నరకము గురించి అన్నిటి గురించి కూడా తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా దీని ద్వారా ఉన్నాయి. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, రైట్ కామెంట్ మంచి కామెంట్ రాయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Voice of B S K Prasad Siddhanti channel సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, Rajamahendravaram, nine double four zero two double five double six nine. ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు రాగలనని మీకు హామీ ఇస్తున్నాను. శుభం.